తప్పించుకున్న వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయి, అర్థమైందా?
సార్.
రండి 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 రండి.
రే,
ఏంటయ్యా నడి రోడ్లో బండి ఆపావు?
ఒకడికి వస్తే ఆపాను సార్.
నడి రోడ్లోనే ఒంటేలు పోస్తావా? బండిలో ఏముందిరా?
లోడ్ కోసం వెళ్తున్నాను సార్.
బండి త్వరగా పోనీ. వాడిని చూస్తుంటే అనుమానంగా ఉంది సార్. బండి అంతా ఖాళీనే, ఆ రూట్లో పోనివ్వండి సార్. సార్ డ్యూటీలోనే ఉన్నాను సార్, ఫోన్ చెక్ చేస్తాను.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, పక్క కాపు, బండి పక్క కాపు, పో పో పో, ఆపు ఆపు. పేపర్లు ఉన్నాయా? ఆపండి ఆపండి.
ఉడుమలపేటలో నాకు ఫ్రెండ్ ఉన్నాడు.
ఆ ఏరియాకు వెళ్ళడం కుదరదు. ఆ రూట్లో ఖచ్చితంగా చెక్ ఇన్ ఉంటుంది. ఏమైంది?
రీ పోలీసులు రా.
రేయ్, ఎందుకు ఇక్కడ బండి ఆపావు?
ఏంటి?
బండి ఆఫ్ చేయరా. వెనకాల ఏముందిరా?
ఎవరు లేదు సార్, లోడ్కి వెళ్తున్నా
రేయ్, బండిని అక్కడ పక్కన ఆపేసి బండి బుక్కు పేపర్లు తీసుకురా.
సార్.
నువ్వేంట్రా బండి అక్కడ ఆపావు?
లేదు సార్, సడన్గా చూడగానే
బండిలో ఏముంది?
సార్ బండిలో ఏం లేదు సార్, చెక్ చేశాను, ఖాళీయే.
అందులో.
పోని పోని పోని, వెళ్ళు, బయలుదేరండి, వెళ్ళు వెళ్ళు, వేగంగా వెళ్ళు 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 వెళ్ళు, పోని పోని.
Thank you.
మేడం, ఆ ముగ్గురు, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళందరి డీటెయిల్స్, తర్వాత ఎస్పీ ఆఫీస్ నుంచి వాళ్ళ సర్వీస్ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసాం madam.
Okay, that's great.
Madam, వాళ్ళ ఫోన్కి ఫ్రీక్వెంట్గా కాల్ చేసిన నెంబర్స్ని మానిటర్ చేయమని సైబర్ క్రైమ్కి చెప్పాం.
బండి మ్యాటర్ ఏమైంది?
లోకల్ పోలీసులు విచారణ చేస్తున్నారు. ఏదైనా సమాచారం తెలిస్తే మీకు చెప్తాం మేడం.
ఓకే.
మనకి వాళ్ళ గురించి తెలిసిన లాస్ట్ ఇన్ఫర్మేషన్ సునీత వాళ్ళ ఇంట్లో ఒక లెవెన్ థర్టీకి చూసింది కదా. మ్, ఒక టూ అండ్ హాఫ్ అవర్స్లో మాక్సిమం ఎంత కవర్ చేసుంటారు? One fifty kilometres, right?
Yes ma'am. Checking ఉండడం వల్ల వాళ్ళు కొట్టాయం, ఎర్నాకుళం, మూనార్ వైపు వెళ్లే ఛాన్స్ తక్కువ మేడం. ఇక ఒకే దారి ఇడికి మాత్రమే, ఎందుకంటే అక్కడ చెక్కింగ్ తక్కువగా ఉంటుంది.
లేదంటే వాళ్ళిక్కడే ఉండాలి కదా.
హలో మేడం, జీప్ దొరికింది.
ఎస్.
ఈ ఏరియాలో ఉన్న టవర్ జంప్ చేసినప్పుడు ఇక్కడున్న ఒక వ్యక్తి ఫోన్ నుండి ప్రవీణ్ కాల్ చేశారు. అతని ఫ్రెండ్ హకీంకే కాల్ చేశాడు. ఆ హకీం ఫోన్ ఏమో ఇప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఓకే, వాళ్ళు తీసుకువెళ్లిన బండి డీటెయిల్స్ ఇప్పుడు దొరుకుతాయి. వాళ్ళు ఏ రూటు ద్వారా వెళ్లారో అన్ని సీసీటీవీ కెమెరాస్లోనూ చెక్ చేయాలి.
Okay madam.
Got it?
Yes madam.
రేయ్, అమ్మని ఎలాగైనా హాస్పిటల్ తీసుకెళ్ళరా. ఎవరికైనా చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పరా.
ఏయ్, బండి తీసుకుని పోరా.
అదంతా నేను చూసుకుంటాను.
సరే, ఎవరి దగ్గర చెప్తావు తీసుకెళ్ళమని?
మన వాళ్ళ దగ్గర చెప్పి అంతా నేను చూసుకుంటాను.
ఏయ్, బండి తీసుకెళ్ళు. నువ్వేంటి వాడితో సోది చెప్తున్నావు? వాణ్ణి వాడి బండిని పోలీసులు ఐడెంటిఫై చేసి ఉంటారు. వాళ్ళు ఇప్పుడే ఇక్కడికి వస్తారు. ఏమిటిద్దరూ ఆ పెళ్లి నడకలు?
సార్ సార్ ఏం ప్లాను?
ఏం ప్లానా? నీకేమైనా ప్లాన్ ఉందా చెప్పరా. ఆ బాడీని తీసుకురావద్దని అప్పుడే చెప్పాను. నువ్వు వెలగబెట్టింది చాలు, నేను చెప్పినట్టు విను.
సార్ నేనేం చేశాను, నా మీద అరుస్తున్నారు?
నీకేం కావాలరా?
ప్రాబ్లం వద్దు సార్.
నువ్వు తప్పుకో. అసలు ఈ గొడవ అంతటికీ నువ్వే కారణం. నీకు వీడికి సహాయం చేయబోయి నేను ఎరుక్కున్నాను.
మీరే సహాయం చేశారు సార్. మీకు వాడి మీద కోపం, అందుకనే కొట్టారు. నేను చెబితేనే కొట్టారు.
నువ్వు ఇలాగే మాట్లాడతావు, నీకు మీ నాన్న బుద్ధే.
మా నాన్న గురించి మాట్లాడితే మీకు మర్యాద ఉండదు సార్.
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా చెప్పు, ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
సార్ సార్ వద్దు సార్.
నువ్వు తప్పుకో.
సారీ.
எங்க பார்த்து நடக்கிற? நீ சாவறதுக்கு வேற வண்டி கிடைக்கலையா?